Hare Krishna, welcome to Kannayya's. ఈరోజు వరూధిని ఏకాదశి సందర్భంగా మంగళాచరణం నేర్చుకుందాం. వందేహం శ్రీగురుం శ్రీయుతపదకమలం శ్రీగురున్ వైష్ణవాంచ శ్రీరూపం సాగరజాతం సాగర రఘునాథత్వం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణ చైతన్యదైవం శ్రీరాధాకృష్ణపాదం సాగనలలితం శ్రీ విశాఖాన్వితాంచ. ఏకాదశి సందర్భంగా ఫుల్ మకానీ దోశ చేసుకోబోతున్నాం. ఇది చట్నీ. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసి చేసుకోండి. దానికి కావాల్సింది 1 కప్పు ఫుల్ మకానా, 1 కప్పు అదే ఏంటంటారు మిల్లెట్స్. మిల్లెట్స్లో ఏకాదశికి తీసుకోవాల్సింది సామాన్లు అంటారన్నమాట. అవి తీసుకోవచ్చు ఏకాదశి రోజు. ఇది 1 కప్పు, అది 1 కప్పు. బాగా వాష్ చేసుకొని ఒక 3 to 4 times wash చేసుకోవాలి. వాష్ చేసుకొని ఒక 45 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఏంటంటే ఏకాదశి సందర్భంగా పెద్దవాళ్ళు చిన్నపిల్లలు కూడా ఉపవాసం ఉంటారు కదా, వాళ్ళు తినలేరు కదా, ఉండలేనప్పుడు ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ ఇలా దోశ చేసి విత్ చట్నీతో, పల్లీల చట్నీతో చేస్తున్నాను, పెట్టవచ్చు. చట్నీకి కావాల్సినవి కూడా పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసి చేసుకోండి. ముందు చట్నీ అది నానేంతలోపు చట్నీ చేసుకుందాం. టమాటా, ఒక టమాటా, 3 ఎండుమిరపకాయలు, ఒక జీలకర్ర, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో ఆల్రెడీ పల్లి నేను వేయించి ఉంచాను కదా, 1 కప్పు పల్లీలు, ఏ జీలకర్ర, టమాటా, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఫ్రై చేసి పెట్టుకుని ఉన్నాం కదా, అది కూడా వేసుకొని బాగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి మెత్తగా. హాఫ్ కప్పు వాటర్ వేసుకొని అందులోనే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు అయితే ఫ్రెష్గా ఓపెన్ చేసిన ఉప్పు వాడాలి ఏకాదశి రోజు. లేదు అంటే మనం పింక్ ఉప్పు అంటాం కదా, పింక్ ఉప్పు ఏకాదశి రోజు వాడాలి. వాడిన ఉప్పు వాడకూడదు. ఇది ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. 45 మినిట్స్ తర్వాత ఇది నానిందో లేదో చూసుకుందాం. నానిందో లేదో చూడడానికి మా పూల మకాని ఇలా నొక్కితే మెత్తగా అయిపోయింది కదా, అయితే నానిపోయినట్టే. మొత్తం వాటర్ అంతా డ్రైన్ చేసుకొని వాటర్ అంతా వంపుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా వేసుకొని ఏంటేంటి మసాలా ఏంటేంటి అందులో వేయాలో అవన్నీ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీనికి ఏ ఐటమ్స్ పడ్డాయి అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసి చేసుకోండి. ఏకాదశి రోజు పల్లీల ఆయిల్ కానీ నెయ్యి కానీ వాడాలి. ఒక కప్పు అందులోకి 1 కప్పు కొత్తిమీర, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని తగినంత ఉప్పు, ఉప్పైనా వేసుకోవచ్చు, లేదు అంటే మనం మిక్సీ పట్టిన తర్వాతైనా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి బరగ్గా మిక్సీ పట్టుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఇలాగ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకూడదు, ఎక్కువ వాటర్ వేస్తే పలచనైపోతుంది. తర్వాత దాంట్లో 1 టీ స్పూను ఆవు నెయ్యి వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేయాలి. మొత్తం అంతా కలపాలి. ఆవు నెయ్యి రెండు కలిసేటట్టు మొత్తం అంతా కలపాలి. తర్వాత పెనం పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత మంట తగ్గించుకొని కొంచెం నీళ్ళు చిలకించి ఒక క్లాత్తో ముందు క్లీన్గా క్లీన్ చేసుకోవాలి. అలాగైతే అట్టు బాగా వస్తుంది. ఇది మినపప్పు కాదు కదా, మామూలు ఇవి మిల్లెట్స్ కాబట్టి ఇవి అలాగే చేసుకోవాలి. ఇవన్నీ చిన్న మంట మీద చేసుకోవాలి. పెద్ద మంట మీద అయితే అందులో ఉన్నదంతా ఉడకదు కదా, అందుకని చిన్న మంట మీదే చేసుకోవాలి. నూనె కానీ నెయ్యి కానీ వాడుకోవచ్చు. పల్లీల నూనె వాడతారు ఏకాదశి రోజు. చిన్న మంట మీద చేసుకోవాలి. పైన అలాగా ఒత్తుకుంటూ కొంచెం ఒక 2 to 3 minutes పడుతుంది. వేగిన తర్వాత తీసుకోవడం, మళ్ళీ టర్న్ చేయవసరం లేదు. అలాగే మొత్తం పిండి అంతా అట్లు సేమ్ అలాగే వేసుకోవాలి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మొత్తం ఐటమ్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసి చేసుకోండి. ఏకాదశి రోజు మ్యాక్సిమం ఉపవాసం ఉండడానికే మిడిల్ ఏజ్ వాళ్ళందరూ ఉపవాసం ఉండడానికి ట్రై చేయండి. మధ్యాహ్నం వరకు ఉండి మధ్యాహ్నం నుంచైనా ఇలాంటివి తీసుకుంటే ఉపవాసం చేసిన ఫలితం వస్తుంది. ఇది మన ఆచరణలో ఉంది. కంపల్సరీ ఏకాదశి చేస్తారు, చేస్తే చాలా మంచిది. అలా మధ్యాహ్నం వరకు ఉపవాసం ఈవినింగ్ అయినా చేసుకోవాలి. ఇది అప్పటికప్పుడు ఒక 1 అవర్ టైం, 1 అవర్లో నానబెట్టుకొని చేసుకోవచ్చు ఈజీగా, సింపుల్గా. ఇదేం గంటలు గంటలు నానబెట్టి మిక్సీలు చేసుకునేది ఏం కాదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈజీగా కూడా వచ్చేస్తుంది పెనం మీద అట్టు. మీకు మొత్తం ఐటమ్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసి చేసుకోండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. శ్రీ రాధా మదన్ మోహన్కి నివేదించేద్దాం. ఏది మనం చేసినా ఆ రాధా మదన్ మోహన్కి నివేదిద్దాం.